కామారెడ్డి జిల్లా దోమకొండ మండలానికి చెందిన అంచనూరు గ్రామ నివాసి దోమకొండ రాజు కిడ్నీ వ్యాధితో తీవ్రంగా బాధపడుతున్నారు. ఇప్పటికే ఆయన కిడ్నీలు ఫెయిల్ కావడంతో కామారెడ్డి జిల్లా ఆసుపత్రి నుంచి నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా, అక్కడి వైద్యులు హైదరాబాద్ నిమ్స్ ఆసుపత్రికి పంపించారు. నిమ్స్ వైద్యులు కిడ్నీ మార్పిడి చేయాల్సి ఉంటుందని, దానికి సుమారు 12 లక్షల ఖర్చు అవుతుందని తెలిపారు. ఈ విషయం రాజు భార్య సుమంజలి తెలియజేశారు. ఆమె మాట్లాడుతూ, మేము బీదవాళ్ళం, మా కుటుంబానికి ఎటువంటి ఆదాయం లేదని, ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నాడని, ఈ కష్టకాలంలో ప్రభుత్వం సహాయం చేయాలని ఆమె విన్నవించుకున్నారు.
రేవంత్ రెడ్డి కానీ, ప్రభుత్వం నుంచి సెక్రటరీ కానీ ఎవరైనా సహాయం చేయాలని కోరుతున్నాము. చిన్నపిల్లలు తిండికి తిప్పలవుతుంది. మా ఆయన పడిపోయి అది రెండు కిడ్నీలు ఫెయిల్ అయినాయి. ఎంతో కొంత సహాయం చేయాలని కోరుతున్నాను ప్రభుత్వం నుండి. నా పేరు సుమాంజలి, మా ఆయన పేరు రాజు. ఆయనకు రెండు కిడ్నీలు ఫెయిల్ అయినాయి అని చెప్తున్నారు. కామారెడ్డికి వెళ్ళినాం. కామారెడ్డి నుంచి నిజామాబాద్ రాసిచ్చారు. నిజామాబాద్ రాసిస్తే అక్కడ సుత రెండు ఫెయిల్ అయినాయని మేడం హైదరాబాద్ రాసిచ్చింది. హైదరాబాద్లో కిడ్నీ వేయాలమ్మా, కన్ఫామ్ 12 లక్షలు అవుతాయని చెప్పింది.
నేను H5 నుండి టీవీ ఛానల్ నుంచి రిపోర్టింగ్ ఇస్తున్నాను. ఇక్కడ కామారెడ్డి జిల్లాలోని దోమకొండ మండలంలో అంచనూరు గ్రామంలో దోమకొండ రాజుకి అనారోగ్యం కారణంతో రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యాయని డాక్టర్లు నిర్ధారించి చెప్పారు. ఇతను మొదటగా కామారెడ్డి హాస్పిటల్లో చూపించుకున్నాడు. దాని తర్వాత అక్కడి నుంచి రిఫరెన్స్ గా నిజామాబాద్కి రాశారు. అక్కడి నుంచి ఈ నిమ్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ కి రాశారు. ఇతనికి అతని భార్య పేరు సుమాంజలి. ఇతనికి ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఒక అబ్బాయి ఉన్నాడు. వీళ్ళు ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నారు. వీళ్ళకు ఈమెకు అత్తమ్మ కూడా ఉన్నది. ఆదాయం లేదు. వీళ్ళకు ఏ రిసోర్సెస్ లేదు. There are no proper resources of income to them. So I request the central government and state government of India with respect to the Telangana and the Honourable Chief Minister of Telangana, Honourable Revanth Reddy గారికి, and the cabinet ministers and the local MLA Ramana Reddy గారికి, and the Honourable Collector of the Kamareddy district and other government officers and the local NGOs and other trustees and committees, etc. And on behalf of Telangana State Human Rights Help Association also, I am requesting the government and the people to help these people. They have no proper income. వీళ్ళకి ఆదాయం లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వీళ్ళకు డయాలసిస్ పేషెంట్లకే కాకుండా ఇతర పేషెంట్లకు కూడా ఆదాయం లేని వాళ్ళకు పెన్షన్ ఇవ్వాలి మరియు వృద్ధులకు ఇతరులకు కూడా పెన్షన్ ఇవ్వాలని కోరుతున్నాను. ఈ పిల్లలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వీళ్ళని హాస్టల్లో కూడా చేర్పించి మంచిగా చదివించాలని కోరుతున్నాను. ఇతను డబ్బులు కట్టి కిడ్నీ కొనుక్కోలేకపోతున్నాడు. 12 లక్షలు డిమాండ్ చేశారు. సో ఆమె కన్నీళ్లు పెట్టుకుంటున్నది. ఒక మహిళ కన్నీళ్లు చూస్తే మనకు స్వాతంత్రం వచ్చినట్టు ఉండదు. దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతున్నాను, తొందరగా ఆర్థిక సాయం చేయడమే కాక ఈయన ఆరోగ్యం మెరుగుపరచాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.